ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో గంజాయి ముఠా రెచ్చిపోతోంది. ఈగల్ టీం బృందాలు, పోలీసులు ప్రత్యేక నిఘాతో ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్న కూడా ముఠా తన పంథా మార్చుకోవడం లేదు. కొత్త కొత్త ప్రణాళికలతో గంజాయి సరఫరా చేసేందుకు కుట్రలు చేస్తుంది. ఈ నేపథ్యంలో కర్నూలు నగరం నాల్గవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత గురువారం నాడు గంజాయి సరఫరా జరుగుతున్నట్లు వచ్చిన సమాచారం మేరకు కర్నూలు నాలుగో పట్టణ సిఐ విక్రమ్ సింహ ఆధ్వర్యంలో SI Chandrasekhar Reddy, head constable Khadri, Shakir, Srinivasulu, police కానిస్టేబుళ్లు Muralidhar, Subbarayudu, Raghavendra, Khaja, Kallur tahsildar K Anjaneyulu, Kallur revenue inspector Srinivas రెడ్డిల సమక్షంలో బళ్ళారి చౌరస్తా దగ్గర ఫ్లై ఓవర్ బ్రిడ్జిపై వాహన తనిఖీ చేపట్టారు. తనిఖీలో AP 40 N 3258 number కలిగిన తెల్లని టయోటా గ్లాంజా కారులో సుమారు 4 లక్షలు విలువ చేసే గంజాయి సరఫరా చేస్తున్నట్లు గుర్తించి 5 మంది గంజాయి ముఠాను అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం కర్నూలు డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాబు ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు.
సార్ సార్ ఉన్నారు. మైకులు పెట్టలే కదా, ఎట్లా పెడతాం మైకులు?
దగ్గరికి ఇప్పటికే గుడ్ మార్నింగ్ అండి మీడియా మిత్రులకు, అలాగే మీ తరఫున పబ్లిక్ కూడా నమస్కారం. యాక్చువల్గా మనకందరికీ తెలుసు, ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఈ డ్రగ్స్ మీద బాగా ఉక్కుపాదం మోపి ఆల్మోస్ట్ ఒక ఈగల్ పేరుతో ఒక సంస్థ కూడా ఫామ్ చేసినారు. దానికి ఐజీ రవికృష్ణ సార్ కూడా దాన్ని ఆర్గనైజ్ చేస్తూ టైం టు టైం ప్రోగ్రామ్స్ కూడా ఈ డ్రగ్స్ మీద మాదక ద్రవ్యాలు ఏ విధంగా ఉపయోగించకూడదు, వాటిని స్టోర్ కూడా చేసుకోకూడదు, కల్టివేట్ చేయకూడదు అని ఈ యాంగిల్స్లో కంటిన్యూగా ఒక 4-5 నెలల నుంచి మీకు బాగా తెలుసు క్లియర్గా డ్రగ్స్ వద్దు బ్రో అనే కాన్సెప్ట్ మీద ప్రత్యేకమైన డ్రైవు, తర్వాత క్యాంపస్లు, తర్వాత ఆపరేషన్ సేఫ్ జోన్ పేరుతో క్యాంపస్లు, తర్వాత అవుట్స్కట్స్లో ఉండే ఇళ్ళ మీద కంటిన్యూస్గా డ్రైవ్ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిన్న అంటే 14th evening 5:30 to 6 మధ్యలో మా ఫోర్త్ టౌన్ సిఐ గారు విక్రమ్ సిన్హా గారు, అట్లాగే ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత టీమ్ మెంబర్స్ అందరికీ ఒక credible information about the drug transportation. Drugs అంటే ప్రధానంగా మనకు అదర్వైజ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ కాకుండా కూడా ఈ గంజా పేరుతో అక్కడ నుంచి మనకు లాంగ్ టైం నుంచి స్మగ్లింగ్ జరుగుతున్నట్టు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ రావడంతో బళ్ళారి చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేపట్టడం జరిగింది. స్టాఫ్తో పాటు చేస్తున్నప్పుడు ఇంటర్సెప్టెడ్ the car. ఈ AP 40 N 3258, ఇది వచ్చి టొయోటా గ్లాంజా బండి. సో గ్లాంజా బండి ఇది యాక్చువల్గా దీన్ని రావడంతో మొదట వెరిఫై చేస్తే అందులో మెంబర్స్ 5 మంది ఉన్నారు. ఈ మనం ఎవరినైతే చూపిస్తున్నామో ఈ 5 మంది అందులో వెహికల్స్ ఉన్నాయి. వెహికల్ వాళ్ళ దగ్గర ఏమి ముందు వెరిఫై చేస్తే దొరకలేదు. కానీ డీప్గా వెరిఫై చేసి చేస్తే సైడ్లో ఉన్న డోర్స్లో ఆల్మోస్ట్ ప్రతి డోర్లోనూ ఓపెన్ చేసి ఇన్సైడ్ మీరు చూస్తున్న ఈ పాకెట్స్, ఈ డ్రగ్స్, ఇది గంజాను బాగా ప్రత్యేకంగా ప్యాక్ చేయించేసి టోటల్లీ 50 చిన్న అన్ని ప్యాక్స్ ఇవి లోపల ఇన్సైడ్ చేసి ఏ విధంగా కూడా ఎవరికి ఏ విధంగా అనుమానం రాకుండా లోపల ఉండేట్టుగా బిగించేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇవి యాక్చువల్గా డెస్టినేషన్ కర్నూలు అవుట్స్కట్స్ ఇక్కడికి వస్తున్నట్టుగానే ఐడెంటిఫై కావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ కింగ్ పిన్ వీళ్ళు వెరిఫై చేసి ఇతను నరేంద్ర పేరుతో, మీనుగ నరేంద్ర, ఇతను పంచలింగాల విలేజ్. సో ఇతని బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేస్తే మనకు 3 years back already ఒకసారి యూపీఎస్లో ఒక కేసు కూడా ఉంది, అది కూడా ఈ గంజా సంబంధించిన కేసే. ఆ తర్వాత వాచ్ పెట్టుకోవడం ఉంది. వీళ్ళ మూమెంట్స్ వాళ్ళంతా కూడా పోలీసు సిస్టమేటిక్ గానే అందరూ వాచ్లో ఉన్నారు.